Praise the Lord. Bible నందు వ్రాయబడినట్లు నోవహు జలప్రళయం నిజమా? నోవహు జలప్రళయం గురించి సైంటిస్టులు ఏమంటున్నారు? నోవహు జలప్రళయం నిజం అని నిరూపించబడిందా? నోవహు తయారు చేసిన ఓడ ఇప్పుడు ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? ఈ ప్రశ్నలన్నిటికీ సరైన సమాధానం, ఆధారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మీరు తెలుసుకోవాల్సిన ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయి కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి. నికోలస్ స్టెనో అనే శాస్త్రవేత్త భూగర్భ శాస్త్రానికి పితామహుడిగా గుర్తించబడ్డాడు. ఇతను డెన్మార్క్ దేశానికి చెందినవాడు. ఇతను క్రీస్తు శకం 1638 సంవత్సర కాలంలో జీవించాడు. ఇతను ఇటలీలోని ఎత్తైన పర్వతాలపై సముద్రపు జీవుల అవశేషాలను కనుగొన్నాడు. సముద్రంలో లోతైన ప్రదేశాలలో మాత్రమే నివసించే భారీ చేపల అవశేషాలను ఇటలీలోని ఎత్తైన పర్వత శిఖరాలపైన కనిపించాయి. అంతేకాకుండా సముద్రపు అడుగున ఉండే మట్టిని కూడా ఈ పర్వతాలపై ఇతను కనుగొన్నాడు. ఇది ఎలా సాధ్యం? సముద్రంలో జీవించే అతిపెద్ద షార్క్ లాంటి చేప పళ్ళు, దాని ఎముకలు, అలాగే సముద్రపు అడుగున ఉండే సముద్రపు చిప్పలు, ఇంకా సముద్రపు అడుగున మాత్రమే జీవించే ఇతర జీవుల అవశేషాలు ఈ పర్వతాలపైన ఎందుకున్నాయి? ఇవి ఉంటే సముద్రం లోపలి ఉండాలి, కానీ భూమిపై ఉన్న ఎత్తైన పర్వతాలపై ఇవి ఎందుకున్నాయి అనే సందేహంతో వీటిని గురించి పూర్తిగా పరిశోధన చేసి చివరికి అతను మరికొందరు శాస్త్రవేత్తల బృందం తెలియజేసింది ఏమిటంటే, వేల సంవత్సరాల క్రితం భూమిపై ఉన్న ఎత్తైన కొండలు కొన్ని రోజుల పాటు సముద్రపు నీటిలో మునిగిపోయాయి. ఆ సమయంలో సముద్రపు అడుగులో జీవించే భారీ చేపలు కూడా ఈ కొండలపై తిరిగాయి. అదే సమయంలో సముద్రపు అడుగున ఉండే రాళ్ళు, మట్టి కూడా ఈ కొండలపై చేరింది. ఒక్క దేశంలో ఒక్క కొండపై ఇలా సముద్రపు జీవుల అవశేషాలు దొరకడం కాదు, ప్రపంచంలోని అనేక ఎత్తైన పర్వతాలపై సముద్రపు జీవుల అవశేషాలను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది మానవులందరినీ ఆశ్చర్యపరిచే విషయం. ఇది బైబిల్లోని నోవహు జలప్రళయాన్ని నిర్ధారిస్తుంది. ఇది తెలుసుకున్నాక నికోలస్ స్టెనో అనే భూగర్భ శాస్త్రవేత్త ప్రభువైన యేసుక్రీస్తు వారిని తన రక్షకుడిగా అంగీకరించి క్రైస్తవ్యాన్ని స్వీకరించి బైబిల్ చెప్పేది నిజం అని అతను కూడా చాటి చెప్పాడు. లియోనార్డ్ డావిన్సీ అనే భూగర్భ శాస్త్రవేత్త 1452 సంవత్సర కాలంలో జీవించాడు. ఇతను కూడా ఇటలీలోని ఎత్తైన పర్వతాలపైన సముద్రపు జీవుల అవశేషాలను, సముద్రపు అడుగున ఉండే మట్టిని కూడా ఈ పర్వతాలపై కనుగొని భూమిపై మహాజలప్రళయం నిజమే అని నిర్ధారించాడు. జార్జెస్ కువియర్ అనే భూగర్భ శాస్త్రవేత్త 1769 సంవత్సర కాలంలో జీవించాడు. ఇతను యూరప్లోని పర్వతాలపై మరియు ప్రపంచంలోని ఎత్తైన పర్వత ప్రాంతాలలో సముద్రపు జీవుల అవశేషాలను, సముద్రపు అడుగున ఉండే మట్టిని, సముద్రపు అడుగున ఉండే రాళ్లను కనుగొన్నాడు. వేల సంవత్సరాల క్రితం భూమి కొంతకాలం నీటితో మునిగిపోయిందని నిరూపించాడు. విలియం బక్లాండ్ 1784వ సంవత్సర కాలంలో జీవించాడు. ఇతను భూగర్భ శాస్త్రవేత్త.
ఇతను ఇంగ్లాండ్లోని ఎత్తైన అన్ని పర్వతాలపైన సముద్రపు జీవుల అవశేషాలను, శిలాజాలను కనుగొన్నాడు. ఇతను కూడా వేల సంవత్సరాల క్రితం భూమిపై మహాజల ప్రళయం నిజమే అని నిరూపించాడు. చార్లెస్ లైయల్ అనే శాస్త్రవేత్త 1797వ సంవత్సర కాలంలో జీవించాడు. ఇతను యూరప్ మరియు ఆసియా దేశాలలోని ఎత్తైన పర్వతాలపైన సముద్రపు నీటి అడుగులో ఉండే రాళ్లను, సముద్రపు జీవుల అవశేషాలను కనుగొన్నాడు. ఇతను కూడా ఇది భూమిపై ఒకప్పుడు మహాజలప్రళయ కారణమే అని నిర్ధారించాడు. 1924లో జార్జ్ మెల్లరీ, నోయల్ ఒడేల్ అనే శాస్త్రవేత్తలు హిమాలయ పర్వతాలపై సముద్రపు నీటి అడుగున ఉండే రాళ్లను, మట్టిని, సముద్రంలో ఉండే భారీ చేపల అవశేషాలను, సముద్రంలో జీవించే నత్తగుల్లలను, నత్త పెంకులను కనుగొన్నారు. వేల సంవత్సరాల క్రితం హిమాలయ పర్వతాలు సముద్రపు నీటితో మునిగిపోయాయి అని నిర్ధారించారు. హిమాలయ పర్వతమే మునిగిపోయిందంటే ఇక భూమిపై ఉన్న అన్ని పర్వతాలు మునిగిపోయినట్లే కదా. న్యూజిలాండ్ దేశానికి చెందిన సర్ ఎడ్మండ్ హిల్లరీ, నేపాల్ దేశానికి చెందిన టెన్జింగ్ నోర్గై వీరిద్దరూ 1959 మే 29వ తేదీన హిమాలయ పర్వతాన్ని అధిరోహించినప్పుడు హిమాలయ పర్వతాలపై సముద్రపు అడుగున జీవించే కొన్ని రకాల జీవుల అవశేషాలను, కొన్ని నత్తగుల్లలను, సముద్రపు అడుగున మాత్రమే ఉండే రాళ్లను కనుగొన్నారు. కొన్ని రాళ్లు సముద్రపు నత్తగుల్లల ఆకారంలో ఉండడం విశేషం. వీటిని పరిశోధించాక వేల సంవత్సరాల క్రితం ఎవరెస్ట్ శిఖరం కూడా సముద్రపు నీటి ద్వారా మునిగిపోయిందని వీరు కూడా నిర్ధారించారు. సైంటిస్టుల అభిప్రాయం ప్రకారం క్రీస్తు పూర్వం 4600 సంవత్సరాల క్రితం మధ్యధరా సముద్రం ఒక్కసారిగా బ్లాక్ సీలోకి దూసుకువెళ్ళింది. ఆ సమయంలో ఇంకా చాలా పెద్ద వరద వచ్చిన కారణంగా భూమి అంతా ఒకేసారి మునిగిపోయింది అని నిర్ధారించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక పర్వతాలలో పెద్ద పెద్ద చెట్ల మొద్దులు నిలబడి ఉండడాన్ని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఎక్కడైనా పర్వతాలపై చెట్టు పడిపోతే అది అడ్డంగా పడిపోయి ఉంటుంది. కానీ ఈ పర్వతాలలో ఈ చెట్లు నిలబడి ఉన్నాయి. ఏ చెట్టు వేర్లైనా క్రిందికి, దాని కొమ్మలు పైకి ఉంటాయి. కానీ ఈ కొండలలో దొరికిన చెట్ల వేరులు పైకి ఉన్నాయి. అంటే ఎవరో ఈ చెట్ల మొద్దులను కావాలనే ఉద్దేశపూర్వకంగా తలకిందులుగా కొండల లోపలి భాగంలో పాతిపెట్టినట్లుగా ఉన్నాయి. వేల సంవత్సరాల క్రితం ఎంతో శ్రమించి ఈ విధంగా చెట్లను కొండల మధ్యలో ఇరికించే అవసరం ఎవరికీ లేదు. పైగా అలా ఎవరూ చేయలేరు కూడా. కొండలపై చెట్లు పెరగడం అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొండ మధ్యలో ఇలాంటి భారీ చెట్ల మొద్దులు ఉండడం అనేది అసహజం. అంటే గతంలో వచ్చిన మహాజల ప్రళయం నిజం అని సైంటిస్టులు ఒప్పుకున్నారు. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో అనేక కొండల శిఖరాలపైన సముద్రపు అడుగున జీవించే జీవుల అవశేషాలను, సముద్రపు అడుగున ఉండే మట్టిని కూడా ఈ పర్వతాలపైన కనుగొని శాస్త్రవేత్తల బృందం నిర్ధారించింది ఏమిటంటే, ప్రపంచం మొత్తంలోని అన్ని పర్వతాలు ఒకే సమయంలో సముద్రం నీటిలో మునిగిపోయాయి అని నిర్ధారించారు. ప్రపంచంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకమైన భూమి ఉంటుంది. అంటే కొన్ని చోట్ల నల్లరేగడి నేల, కొన్ని చోట్ల ఎర్ర నేల, కొన్ని చోట్ల ఇసుక నేల, కొన్ని చోట్ల రాతి నేల ఉంటుంది. కానీ ప్రపంచంలో అనేక చోట్ల ఒకే రకమైన భూమి పొరలు కనిపించాయి. భూమి లోపల ఒకే తరహా మట్టి, ఒకే విధమైన పొరలు ఒకే దిశలో పరచబడ్డాయి. చిన్న చిన్న వరదల వల్ల ఇలా జరగడం కుదరదు. ఇలా జరగాలంటే ఒక మహా జలప్రళయం, ఒక భయంకర జల విపత్తు వల్ల భూమి ఇలా ఏర్పడినట్లు సూచిస్తాయి అని సైంటిస్టులు నిర్ధారించారు. ఆదికాండం 7వ అధ్యాయం 19-20 వచనాలలో ఇలా వ్రాయబడి ఉంది. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటికీ క్రింద ఉన్న గొప్ప పర్వతములన్నీయు మునిగిపోయెను. 15 మూర్ల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములు మునిగిపోయెను అని బైబిల్లో వ్రాయబడిన ప్రకారం భూమిపై ఉన్న పర్వతాలపై 15 మూర్ల ఎత్తు నీళ్లు నిలబడ్డాయని బైబిల్ చెప్తుంది. ఎవరెస్ట్ శిఖరం కూడా మునిగిపోవడాన్ని బట్టి బైబిల్ చెప్పేది నిజం అని నిర్ధారించబడింది. చరిత్ర గాని సైంటిస్టులు గాని చెప్పే మాట కూడా ఇదే. వేల సంవత్సరాల క్రితం భూమి ఒక మహాజల ప్రళయంతో మునిగిపోయింది అని ఇలా ప్రపంచంలోని అనేక మంది శాస్త్రవేత్తల బృందాలు నిర్ధారించాక బైబిల్లో వ్రాయబడిన నోవహు జలప్రళయం నిజమే అని ప్రపంచవ్యాప్తంగా అనేక మంది విశ్వసించారు. బైబిల్లో వ్రాయబడిన ప్రకారం నోవహు ఓడ శిథిలమై ఇప్పటికీ టర్కీ దేశంలోని అరారాతు పర్వతాలపైన ఉంది. ఆ నోవహు ఓడను ఎవరు, ఎప్పుడు, ఎలా కనుగొన్నారు, దాని గురించి టర్కీ ప్రభుత్వం ఏమని ప్రకటించింది అనే పూర్తి వివరాలను తెలియజేస్తూ ఒక వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడో పెట్టాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడని వారు చూడండి. చివరిగా మీకు చెప్పేది ఏమిటంటే, నోవహు జలప్రళయం నిజమే, కానీ సైంటిస్టులు ఏ ఒక మత గ్రంథాన్ని నిజమని నిర్ధారించరు. ఏ దేశ ప్రభుత్వం అయినా సైంటిస్టులైనా మత గ్రంథాలను ఆధారంగా చేసుకొని అది నిజమే అని ప్రకటించదు. వారికి తెలిసిన ఆధారాలను బట్టి వారు ప్రకటిస్తారు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం భూమి మొత్తం జల ప్రవాహంతో మునిగిపోయింది అనేది మాత్రం నిజం అని స్పష్టంగా చెప్తున్నారు, నిర్ధారించారు. ఈ పరిశోధన ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరము కాదు, 300 సంవత్సరాలుగా భూగర్భ శాస్త్రవేత్తలు, చరిత్రకారులు, గొప్ప సైంటిస్టులు పరిశోధించి నిర్ధారించిన నిజం. సైంటిస్టులు కనుగొనలేని, వారు చెప్పలేని ఎన్నో విషయాలను బైబిల్ చెప్తుంది. భూమిపై కొన్ని వేల సంవత్సరాల క్రితం పెద్ద జలప్రళయం వచ్చింది అని చరిత్ర చెబుతోంది. కానీ సైంటిస్టులకు గాని చరిత్రకారులకు గాని దానికి కారణం తెలియదు. భూమిపై ఉన్న సముద్రంలోని నీరంతా కలిసి వచ్చినా భూమిని అంత లోతుగా ముంచలేదు అనే విషయం మనందరికీ తెలిసిందే. భూమిపై ఉన్న ఎత్తైన కొండలపై 15 మూర్ల ఎత్తుగా నీరు రావాలంటే అంత నీరు భూమిపై లేదు. మరి అంత నీరు ఎక్కడి నుండి వచ్చింది అంటే దానికి కారణం ఏమిటో మనకి బైబిల్ తెలియజేస్తుంది. దేవుడు ఆకాశపు తూములు విప్పి ఎంతో నీటిని భూమిపైకి పంపించాడు అని బైబిల్ తెలియజేస్తుంది. అందుకే ఆ రోజుల్లో భూమి అంతా మునిగిపోయింది. ఆకాశంలో నుండి భూమి మీదకి నీరు రాకపోతే భూమి అంత లోతుగా ఎలా మునిగిపోతుంది? అంత నీరు భూమిపైన లేదు కదా. ఇది కూడా మనమందరం గమనించాల్సిన ముఖ్యమైన విషయం. ఆ మహాజలప్రళయం ఎందుకు వచ్చిందో, ఎలా వచ్చిందో, ఆ జలప్రళయాన్ని రప్పించిన వారెవరో బైబిల్ పూర్తిగా మనకు వివరించి చెప్తుంది. ఆ మహాజలప్రళయం భూమిపైకి రావడానికి కారణం ఏమిటో మీకు తెలియాలంటే ఆదికాండం 6వ అధ్యాయం ఒక్కసారి పూర్తిగా చదవండి. ఆ రోజుల్లో మనుష్యులు భూమిపై చాలా దారుణమైన పాపాలు చేస్తూ బ్రతకడాన్ని బట్టి దేవుడు అనేకసార్లు వారిని హెచ్చరించినా వారు వినకపోవడాన్ని బట్టి భూమిపై ఉన్న మానవులందరూ చనిపోవడం చూసి దేవుడు ఎంతగానో బాధపడి పశ్చాత్తాపపడి ఇక మీదట భూమిపైకి ఇలాంటి జలప్రళయాన్ని మరోసారి పంపను అని తెలియజేస్తూ దానికి గుర్తుగా మనకు ఒక రెయిన్బోను ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా మనం అనేకసార్లు రెయిన్బోను చూస్తూ ఉన్నాం. ప్రకృతి, కొండలు, చరిత్రకారులు, భూగర్భ శాస్త్రవేత్తలు వీరందరూ వేల సంవత్సరాల క్రితం ఒకనాడు మహాజలప్రళయం నిజం అని నిర్ధారిస్తూ ఉండగా అది ఎందుకు జరిగిందో బైబిల్ మనకు స్పష్టంగా తెలియచేసింది. ప్రియ స్నేహితులారా, బైబిల్లో వ్రాయబడిన ప్రతి విషయం యథార్థమని చరిత్ర నిర్ధారిస్తూ ఉండగా ఈ వీడియోలను చూస్తూ మీ విశ్వాసాన్ని మీరు మరింతగా బలపరుచుకోవాలని మేము కోరుకుంటున్నాం, దేవుని ప్రార్థిస్తున్నాం. ఈ జలప్రళయం గురించి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మత్తయి సువార్త 24వ అధ్యాయం 37వ వచనములో చెప్పడం గమనార్హం. మీరు మీ విశ్వాసాన్ని బలపరుచుకోవాలని, దేవునికి విశ్వాసులుగా, విధేయులుగా, భయభక్తులతో జీవించాలని మా ప్రయత్నం. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. 2026 మార్చి నెలలో ఉన్న హోలీల్యాండ్ టూర్కి రావాలనుకున్న వారు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. హోలీల్యాండ్ టూర్కి వెళ్లాలంటే కనీసం 2 నెలల ముందుగా టికెట్స్ బుక్ చేయవలసి ఉంటుంది. కాబట్టి వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ టికెట్ ఇప్పుడే బుక్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.